దీక్ష దివాస్లో మాత్రం ఎక్కడ కూడా శ్రీకాంతాచారి గారి ఫోటో లేదు. ఎందుకంటే అదే రోజైనా పెట్రోల్ పోసుకుంటే, అంటే శ్రీకాంతాచారి గారు చనిపోయారు కాబట్టి ఆయన ఫ్లెక్స్ అయినా కట్టించుకోలేడు, ఆయన మీద అయినా పాటలు రాపించుకోలేడు, చనిపోయిన వ్యక్తి కాబట్టి డబ్బులు ఇవ్వలేడు. అంటే kcr గారు ఫామ్ హౌస్లో కూర్చుండి కేటీఆర్ చేత హరీష్ రావు చేత డబ్బులు ఇచ్చి ఫ్లెక్సీలు కొట్టించి కేవలం kcr ఒక్కోడే దీక్ష చేసిండు, ఆ దీక్ష వల్లనే వచ్చింది. శ్రీకాంతాచారి మరణం అనేది ఎటువంటి ఎవరిని చైతన్యం చేయలేదు అనే రకంగా ఆ శ్రీకాంతాచారిని అవమానిస్తున్నట్టు, శ్రీకాంతాచారిని కించపరుస్తున్నట్టు బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ కూడా శ్రీకాంతాచారి గారి ఫోటోని ఏ ఫ్లెక్సీలో సిద్దిపేటలో కానీ, సిరిసిల్లలో కానీ, గజ్వేల్లో కానీ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కానీ, బీఆర్ఎస్ భవన్లో కానీ ఎక్కడ లేకుండా చేయడాన్ని ఇది యువత మీరు ఆలోచించండి. ఎందుకంటే శ్రీకాంతాచారి ప్రాణం కంటే kcr దీక్ష గొప్పదంటారు వాళ్ళు.